యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రాన్ని సొంత భవనంలో ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని director Srinivas, regional manager Vikas అన్నారు. గత 8 సంవత్సరాలుగా సిద్దిపేటలో శిక్షణా కేంద్రం కొనసాగిస్తున్నామని, ఇప్పటి వరకు సుమారు 5,400 మందికి వివిధ స్వయం ఉపాధి పథకాలలో శిక్షణ ఇచ్చామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మణి మేకలై వర్చువల్గా కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ 3.5 కోట్లతో అన్ని హంగులతో భవనం నిర్మించామన్నారు. జిల్లాలో 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వరకు ఉన్న యువతకు ఉచితంగా పలు రంగాలలో నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహిస్తామన్నారు. ఈ అవకాశాన్ని సిద్దిపేట గ్రామీణ ప్రాంత యువత అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో general manager Bhaskar Rao, director Rajalingam, సిబ్బంది నజీం, నాగరాజు, స్వప్న, ప్రశాంత్ పాల్గొన్నారు.
ఈరోజు మన Union RSETI Rural Self Employment Training Institute కొత్త బిల్డింగ్లోకి మారాము. 2015లో నుంచి మన రూరల్ యూత్ కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి రకరకాల ట్రైనింగ్స్ ఇస్తూ మన కోటిలింగాల గుడి దగ్గర ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అందరినీ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి చేసిన ఆర్సిటీ ఈరోజు మన కొత్త బిల్డింగ్లో 1 ఎకర్లో ఇక్కడ మొదలైంది. ఈ సందర్భంగా మన ఆర్సిటీ డైరెక్టర్ గారికి ప్లస్ మన ఆర్ఓ సిద్దిపేటకి కృతజ్ఞతలు చెప్తూ మళ్ళీ శుభాకాంక్షలు తెలుపుతూ మన
ఈరోజు మాకు అంటే Union Rural Self Employment Training Institute చరిత్రలో మరపురాని రోజు. ఎందుకంటే గత 8 సంవత్సరాలుగా మేము రెంటెడ్ ప్రెమిసెస్లో ఈ ఆర్సిటీ రన్ చేస్తూ ఈరోజు ఒక 1 ఎకర్ బిల్డింగ్లో అత్యద్భుతమైన స్టేట్ ఆఫ్ ఆర్ట్ బిల్డింగ్లోకి మారాము. ఈ ఇన్స్టిట్యూట్ బిల్డింగ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ మొత్తం almost fully air condition building, అన్ని మోడర్న్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ప్లస్ గ్రీన్ బిల్డింగ్ లాగా మనకు సోలార్ ఎనర్జీ ఉంది, అలానే ట్రీ ప్లాంటేషన్ చేయించాము, అలానే waste water management, rain harvesting ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తూ ఒక ఇంక్లూజివ్ బిల్డింగ్గా మనము గొప్పగా తయారు చేసుకోగలిగాము. ఈరోజు ఈ సిద్దిపేటలో ఇదొక మంచి హిస్టారికల్ మూమెంట్గా మనము చెప్పుకోవచ్చు. ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా మేము ఈ సిద్దిపేటలో ఉన్న గ్రామీణ ప్రాంత యువతీ యువకులకు రకరకాలుగా వృత్తి నైపుణ్య శిక్షణలు ఇస్తూ వస్తున్నాము. గత 8 సంవత్సరాలుగా ఇప్పటి వరకు 5,000కు పైచిలుగా ట్రైనింగ్స్ ఇచ్చాము.